Hi friends, welcome to our channel. ఈరోజు సింపుల్గా క్యాబేజ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం కడాయి వేడి చేసుకొని అందులో 3 to 4 table spoon oil వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా పచ్చిశనగపప్పు వేసుకొని వీటిని దూరగా వేయించుకోవాలి. అలాగే ఇందులో ఒక కట్ చేసుకున్న ఆనియన్, అలాగే 2 పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా మెత్తబడి వరకు ఉంచుకొని తర్వాత ఇందులో కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత రుచికి తగినంత సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒక 3 నుంచి 4 నిమిషాలు దీనిని మగ్గించుకోవాలి. మనం ఎలాంటి వాటర్ వేయకుండానే ఇది త్వరగా మగ్గిపోతుంది. ఇందులోనే మనము ఒక 2 టమాటాను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీనిని కూడా మూత పెట్టుకొని ఒక 4 to 5 minutes ఉడికించుకోవాలి, టమాటా మెత్తబడే వరకు. చూసారు కదా, టమాటా బాగా మగ్గిపోయింది, క్యాబేజీలో కలిసిపోయింది. ఇప్పుడు ఇందులో మనం 1 టేబుల్ స్పూన్ కారము, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. తర్వాత మూత పెట్టుకొని ఒక 7 నుంచి 8 నిమిషాల వరకు క్యాబేజీ పూర్తిగా ఉడికే వరకు ఉంచుకోవాలి. ఆల్మోస్ట్ క్యాబేజీ అనేది ఉడికిపోయిందండి. ఇలా చేసుకున్న క్యాబేజీ అన్నంలో కానీ, లేదంటే చపాతీలో కానీ, జొన్న రొట్టెలో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది క్యాబేజీ స్మెల్ వస్తుందనేసి ఇష్టపడరు, కానీ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలాంటి స్మెల్ లేకుండా చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసుకొని మనం ఒకసారి కలుపుకుందాం. ఎంతో యమ్మీ యమ్మీ అయిన క్యాబేజీ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్కి సర్వ్ చేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.